ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. విశ్వగురువు ఆ శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన పరమ పవిత్రమైన గ్రంథం భగవద్గీత. మనోజ్ఞ పుణ్య సముపేత పద్దెనిమిది అధ్యాయాల జ్ఞాన సంహిత, కర్మ భక్తి జ్ఞాన యోగ సంజాత, విశేష దివ్య ఫలప్రదాత. మహాభారత ఇతిహాసంలోని భీష్మ పర్వంలోని ఇరవై ఐదవ అధ్యాయం నుండి నలభై రెండవ అధ్యాయం వరకు గల పద్దెనిమిది అధ్యాయాల జ్ఞాన సంహిత భగవద్గీత. సమగ్ర మానవ వ్యక్తిత్వ వికాసానికి, సమగ్ర లోక కళ్యాణానికి ఆ జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా బోధించి మనకందించినటువంటి ఉన్నతోన్నతమైన మహోత్కృష్టమైన కర్తవ్య బోధనామృతం భగవద్గీత. మన జీవితాలను సరైన మార్గంలో మలుచుకోవడానికి, సక్రమ మార్గంలో నడవడానికి, నిరాశా నిస్పృహలకు లోనైనప్పుడు, విపత్కర పరిస్థితులకు ఎదురైనప్పుడు వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, జీవితంలో తలెత్తే అనేక సమస్యలను, సవాళ్లను అధిగమించి విజయ శిఖరాలను అందుకోవడానికి మనకు కలిగే అనేక సందేహాలకు దిశానిర్దేశం చేసే దేదీప్యమాన కరదీపిక భగవద్గీత. భగవద్గీత ధర్మాన్నే కాదు, ధర్మంలోని అన్ని పార్శ్వాలను పరిచయం చేస్తుంది. అందుకే వ్యాస భగవానుల వారు ఇందులోని ప్రతి శ్లోకం మంత్రతుల్యం అని చెప్పారు. భగవద్గీత మన జీవన గీత, మరణగీత కాదు. అంటే విషాద సమయంలోనే భగవద్గీత పఠించబడుతుంది అనే అపోహ తొలగిపోవాలి. సర్వకాల సర్వావస్థల యందు పఠించదగిన ఉత్కృష్టమైన మహోన్నతమైనటువంటి గ్రంథం భగవద్గీత అని ప్రపంచానికి, నేటి తరానికి, భావితరాలకు చాటి చెప్పాల్సిన అవసరం మనందరి మీద ఉంది. గీత చదివితే రాత మారుతుందనే నమ్మకం మనందరికీ కలగాలి. ఇందులోని పద్దెనిమిది అధ్యాయాలు ఒక్కో యోగాన్ని గురించి వివరిస్తాయి. కురుక్షేత్ర స్థలము పరమ పవిత్రమైన ధర్మస్థలము. అనాది అయిన వేదకాలము నుండి తీర్థస్థలముగా ప్రసిద్ధి నొందిన కురుక్షేత్రమునందు ఈ తత్వశాస్త్రము ఉద్భవించినట్లుగా తెలియుచున్నది.
దేవతలకు సహితం పూజనీయ స్థానముగా వేదములో తెలుపబడియున్న కురుక్షేత్రమునందు యుద్ధము ఏర్పాటు చేయడం వలన యుద్ధ పరిణామముపై స్థల ప్రభావము గూర్చి ధృతరాష్ట్రుడు మిగుల భీతి చెందెను, అనగా భయము పడెను. ధృతరాష్ట్రుడు మహారాజు, కానీ అతనికి తన పుత్రులపై ఉన్న ప్రేమ మోహంగా మారి వారు చేసే అకృత్యాలను చూడలేకపోయాడు. ధర్మస్థలంలో జరుగుతున్న యుద్ధం కాబట్టి కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన కుమారుల విజయావకాశమును గూర్చి గొప్ప సందేహగ్రస్తుడై ఉండెను. కనుకనే తన సందేహమును అతడు యుద్ధరంగమున వారు ఏమి చేసిరి అని కార్యదర్శి అయిన సంజయుని ప్రశ్నించెను. స్వభావరీత్యా ధర్మాత్ముడైన అర్జునుడు మరియు ఇతర పాండుతనయులకు ఆ ధర్మక్షేత్రం అనుకూల ప్రభావము చూపునని ధృతరాష్ట్రుడు ఎరిగియుండెను. కురుక్షేత్ర రణరంగమున శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని పక్షమున నిలిచియుండుటచే ధర్మక్షేత్రము అనగా ధర్మాచారములు నిర్వహించబడు స్థలము. ఇది చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నదని అర్థము. సంజయుడు వ్యాసదేవుని శిష్యుడు. వ్యాసభగవానుడు దూరదృష్టిని చూసే శక్తి గలవాడు. ఆయన తన శిష్యుడైన సంజయునికి దూరదృష్టిని చూడగలిగే శక్తిని ఇచ్చాడు. అందువలన సంజయుడు ధృతరాష్ట్రుని పక్కనే రాజమందిరంలో ఉండి యుద్ధరంగంలోని పరిస్థితిని గూర్చి ధృతరాష్ట్రునికి వివరించడం జరుగుతుంది. ధృతరాష్ట్రుడు యుద్ధరంగంలో నా పుత్రులు పాండుపుత్రులు ఏమి చేసిరి అనే ప్రశ్నతో సంజయుని అడగ అడగడంతో ఈ భగవద్గీత ప్రారంభమవుతుంది. అందుకే అంధుడైన ధృతరాష్ట్రుడు సంజయుని ద్వారా రాజమందిరంలో ఉండే యుద్ధరంగంలోని విషయాలను తెలుసుకోగలిగాడు. పాండవులు కౌరవులు ఒకే వంశమునకు చెందినవారు. కేవలం తన పుత్రులనే కురుసంతానంగా పలికి పాండుపుత్రులను వంశం నుండి వేరుపరచుట ద్వారా ధృతరాష్ట్రుని స్వభావము తెలియుచున్నది. సోదరుని తనయులైన పాండవుల పట్ల ధృతరాష్ట్రునికి కలిగిన సంబంధమును గురించి మనకు అవగతమవుతున్నది.